హాయ్ అండి, ఈ నవంబర్ ట్వంటీ ఫస్ట్ న ధృతి పుట్టినరోజు అయితే సెలబ్రేట్ చేశాము. ఇక ఆ రోజే స్వాములకు సద్ది కూడా పెట్టాము. సద్ది కోసం కావాల్సిన ప్రిపరేషన్స్ అన్ని జరుగుతుంటే ఫస్ట్ మేమైతే టెంపుల్ కి వెళ్ళి వచ్చామన్నమాట. తర్వాత ధృతి ఇంట్లో అసలు ఉండకుండా ఏడుస్తుంటే వంట చేసే దగ్గరికి తీసుకొచ్చా. అక్కడేమో సైలెంట్ గా ఉండకుండా అన్ని కదిలిస్తూ ఎటు పడితే అటు పరిగెడుతుంది.
గిన్నె
గిన్నెలన్నీ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి, తన తగులుతాయేమో అని చెప్పి మా నాన్న బయటికి తీసుకెళ్లి ఆడిస్తే ఆడుకుంది. అమ్మ వాళ్ళేమో పూలదండలు గుచ్చుతున్నారు. అలాగే గారెల్లోకి పచ్చడి కోసం అన్ని రెడీ చేసి పెట్టుకున్నారు అనమాట. అయితే బర్త్డే డెకరేషన్ మాత్రం అనుకున్నది ఒకటే అయింది ఒకటి. నార్మల్ గా ఫస్ట్ బయట స్టేజ్ కట్టిద్దాం అనుకున్నా, కానీ స్టేజ్ అయితే వెంటనే తీసేస్తారు. ఇంట్లో డెకరేషన్ చేపిస్తే మార్నింగ్ వరకు ఉంటది, మళ్ళీ ధృతిని ఫొటోస్ తీయొచ్చు అని ఇంట్లోనే డెకరేషన్ అయితే చేపించామన్నమాట.
ఎందుకంటే
ఎందుకంటే ఆల్రెడీ మా మేనల్లుడి థర్డ్ బర్త్డే అప్పుడు అలాగే చేసాము. అయితే డెకరేషన్ వాళ్ళు మేము ఎంత అడిగినా వేరే చోట ఫంక్షన్ ఉంది తీసుకెళ్లాలి అని నైటే తీసేశారు.
అప్పుడు
అప్పుడు ఏమనిపించింది అంటే బయటే స్టేజ్ కట్టిస్తే బాగుండేది అనిపించింది. కానీ ఏం చేయలేం కదా, డెకరేషన్ వాళ్ళని ముందే ఒక మాట అడగాల్సింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
ఉంది.